కొందరు రాత్రికి రాత్రే విపరీతమైన డబ్బులు సంపాదించాలని కలలు కంటూ ఉంటారు. మరికొందరు ఏదైనా పని చేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఉద్యోగాలు చేసి కొందరు కష్టపడుతుంటే బిజినెస్ లో మరికొంతమంది రాణిస్తున్నారు. ఇంకొందరు వ్యవసాయంలో కూడా తమ టాలెంట్ చూపిస్తూ ఉంటారు. అయితే కొన్ని రకాల మొక్కలను నాటి కాపాడితే అవి పెరిగి పెద్దయ్యాక మార్కెట్లో వాటిని కళ్ళు చెదిరే డిమాండ్ ఉంటుంది. అచ్చం ఎలాంటి చెట్లు పెట్టి కొందరు కోటీశ్వరులు అవుతున్నారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ ప్రత్యేక జాతుల చెట్లను పెంచితే ఫుల్ గా డబ్బులు సంపాదించవచ్చు. టేకు, రోజ్వుడ్, మహాగని చెట్లు ఈ జాబితాలో ఉన్నాయి. కొన్ని చెట్లను నరికివేసే ముందు అటవీ విభాగానికి తెలియజేయడం తప్పనిసరి. అదేవిధంగా ఈ చెట్లను పెంచాలన్న సంబంధిత అధికారుల పర్మిషన్లు తీసుకోవాలి. సారయమన్ పక్షుల అభయారణ్యం పరిధిలోకి వచ్చే ఫారెస్ట్ డివిజన్ బెత్తయ్య ఉద్యోగి విపిన్ కుమార్ మాట్లాడుతూ, ఆసక్తి గల ఎవరైనా అటవీ శాఖ నుండి విలువైన చెట్లు, మొక్కలను కేవలం పది రూపాయలకు కొనుగోలు చేయవచ్చు. ఈ చెట్లలో మహాగని, టేకు, షీషాం, యూకలిప్టిస్, అర్జున్, గమ్హర్, గోల్డ్ మోహర్, జామ, కరంచ్ మొదలైనవి ఉన్నాయి. అటవీ డివిజన్ నుండి ఈ ప్రత్యేక మొక్కలను కొనుగోలు చేయడానికి రెండు మార్గాలు ఉన్నాయని విపిన్ చెప్పారు. మొదటి మార్గం ముఖ్యమంత్రి వ్యవసాయ అటవీ పథకం కింద. వాస్తవానికి ఈ పథకం కింద మొక్కలు కొనుగోలు చేస్తే ఒక్కో మొక్కకు పది రూపాయలు మాత్రమే కాకుండా మూడేళ్ల తర్వాత పెరిగిన మొక్కల సంరక్షణ ఖర్చు కోసం ప్రభుత్వం అరవై రూపాయలు చెల్లిస్తుంది. ఇది మాత్రమే కాదు, పెరిగిన మొక్కల కొనుగోలు మొత్తం కూడా మీకు తిరిగి వస్తుంది. ఇది కాకుండా మీరు ఈ మొక్కలను అటవీ డివిజన్ నుండి సాధారణ ప్రక్రియ ద్వారా కూడా కొనుగోలు చేయవచ్చు.